సో చూస్తున్నారు కదా, మనమైతే ఇరవై నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున ఖమ్మం మిర్చి మార్కెట్లో నైట్ పూట ఉన్నామండి. ఇవన్నీ ఈరోజు మార్కెట్కి వచ్చిన బస్తాలే. ఇవన్నీ ఇంకా తోలకాలు అవుతున్నాయి. తోలకాలు ఇంకా పూర్తి స్థాయిలో అయిపోలే. ఈరోజు వచ్చేసి మనకు మిర్చి వచ్చేసి పత్తి ఆడ దిగుతున్నాయి. ఇవన్నీ ఈరోజు ఇరవై నాలుగో తారీఖు వచ్చిన బస్తాలండి మొత్తం. సో తోలకాలు అనేవి అవుతున్నాయి, ఇంకా అవ్వలేదు. కొన్ని రైతులు వచ్చేసి మనకు పేసీలు పడ్డాయి ఆపేశారు. కొన్ని ధర <clears throat> rate కానీ ఆపేసినవి ఉన్నాయి. అన్నీ ఉన్నాయి అన్నమాట మార్కెట్లో. ఇంకా మొత్తం పూర్తి స్థాయిలో ఖాళీ అవ్వలేదు. ఇది వచ్చేసి మనకు మెయిన్ మిర్చి యార్డు. ఇంకా తోలకాలు అవ్వలేదు, తోలకాలు అవుతున్నాయి. ఇరవై నాలుగో తారీఖు ఇవి ఇరవై నాలుగో తారీఖు వచ్చిన సరికి ఇది మొత్తం. ఖమ్మం మార్కెట్ అండి ఇది, ఖమ్మం మిర్చి మార్కెట్. ఇవన్నీ ఈరోజు అంటే ఇరవై నాలుగో తారీఖు మార్కెట్కి వచ్చిన బస్తాలు. ఇవి నెక్స్ట్ రోజు మార్కెట్కి వస్తాయి అన్నమాట. అంటే ఈరోజు చూపించారు, ధరలు కాలేదని ఇక్కడ నిలబెట్టించేశారు. పిట్టల రాజు గారు కాంటాలు అయిపోయి, అంటే కాంటాలు అయిపోయి తోలకాలు కాలేదండి. కాంటాలు అయినాయి కొన్ని ఉన్నాయి, కాంటాలు కానీ కొన్ని ఉన్నాయి. తోలకాలు అయితే పూర్తి స్థాయిలో కాలేదు ఇంకా. <coughs> సో మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి ఈ రోజు వచ్చిన బస్తాలేనండి మొత్తం. అంటే ఇరవై నాలుగో తారీఖు అరైవల్స్ మొత్తం. కాంటాలు అయినవి ఉన్నాయి, కానీ కూడా ఉంటాయి. అంటే <clears throat> ఖరీదు కానివ్వండి, అవి కూడా ఉన్నాయన్నమాట. డీలక్స్ తేజ డీలక్స్ వచ్చేసి మనకు ముప్పై వరకు రాశారండి. తేజ డీలక్స్ ముప్పై వరకు రాశారు. ముప్పై అంటే అవి ఇప్పుడు యాభై వేలు బస్తాలు వస్తే ఏవో కొన్ని లాట్లకు, అంటే మొత్తం మీద <clears throat> మొత్తం మీద వచ్చేసి మనకు ఒక ఇరవై ముప్పై లాట్లు అనుకోవచ్చు. అంటే లెక్క పెట్టే అంత ఉంటాయి అన్నమాట. కొన్ని లాట్లకి రాశారు. ఎక్కువ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది అట్లా రాస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, తోలకాలు అవుతున్నాయి ఇంకా వెహికల్స్. ఇప్పుడు కొత్త వెహికల్స్ ఏమి ఇక్కడ అంటే వేరే యార్డ్లో దిగుతున్నాయి కొత్త బస్తాలు అనేవి. అంటే రేపటి రోజుకి వచ్చే బస్తాలన్నీ కొత్త <clears throat> వేరే యార్డ్లో దిగుతున్నాయి. ఇవి వచ్చేసి ఈ రోజు యార్డు, అంటే ఈ రోజు దిగుమతి అయిన బస్తాలు ఇవి మొత్తం. ఆ యార్డుకి కూడా తీసుకెళ్తాను. అది వచ్చేసి మనకు పత్తి మా పత్తి యార్డ్లో దిగుతున్నాయండి. సో ఇవి వచ్చేసి మనకు కాటాలు కాని బస్తాలు. ఇట్లా నిలబెట్టిరంటే అవి కాటాలు కాని బస్తాలే. అవి నెక్స్ట్ డే మార్కెట్కి వస్తాయన్నమాట. నెక్స్ట్ డే మార్కెట్కి మళ్ళీ చూపిస్తారనమాట. ఇట్లా నిలబెట్టిర్రు అనుకోండి, అది ఖచ్చితంగా రేపటి మార్కెట్కి వచ్చినట్లే. ఇంకా థర్టీ మెంబర్స్ ఉన్నారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. సో మీరు చూస్తున్నది వచ్చేసి మన ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్ ఇది మెయిన్ యార్డు, మిర్చి యార్డు. సో మీకు పత్తి యార్డులో అంటే రేపటి రోజు రేపటి దిగుమతి ఎట్లా అవుతుంది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ నేను అక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్ళి అది కూడా చూపిస్తాను. ఇవన్నీ అయిపోయాయి. ఇవి నిలబెట్టినవి ఏవైతే ఉన్నాయో ఆ బస్తాలు మాత్రమే <clears throat> ఇంకా కాలే రేట్ అంటే రేట్ కాలేదన్నమాట. సో thanks అన్న ఆనంద్ రైతు, thanks brother like చేసినందుకు. సో ఒక టూ మినిట్స్ వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, ఎందుకంటే నేను వేరే యాడ్కి వెళ్తాను, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. అది చూడండి, ఒక్క టూ మినిట్స్ పోతాను అనమాట. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, లైవ్ అనేది మధ్యలో ఎండ్ చేయడానికి ఉండదు కాబట్టి.
సో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను మీకు. సో ఇది వచ్చేసి అంటే ట్వంటీ ఫోర్త్న మార్కెట్కి వచ్చిన అరైవల్స్ అండి ఇవన్నీ. నెట్వర్క్ ఇష్యూ వస్తుంది చాలా. నేను వచ్చేసి ఈరోజు దిగుమతి అయ్యే ప్లేస్కి అయితే వెళ్తున్నాను. సో ఏసీలు చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు మార్కెట్ చుట్టూ చాలా ఏసీ, దాదాపు పది నుంచి పదకొండు ఏసీలు ఉన్నాయి. సో ఆ ఏసీలు మొత్తం అసలు విపరీతంగా బస్తాలు వచ్చేసాయండి. సో మీకు అన్ని ఏసీలు, చుట్టుపక్కల ఉన్న అన్ని ఏసీలు చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి పత్తి యార్డు మెయిన్, ఇది వచ్చేసి పత్తి యార్డు. ఈరోజు దిగుమతి మొత్తం ఇక్కడ అవుతుంది. సో వచ్చే బస్తాలండి ఇవన్నీ. ఇంకా మార్కెట్ అనేది నిండిపోలేదు, నిండిపోవడం కాదు, వెహికల్స్ అనేవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మనకు వెహికల్స్ కూడా స్టార్ట్ అవ్వడం లేదు. సో ఇప్పుడైతే ఎంత ఖాళీగా ఉందో, మార్నింగ్ వచ్చే కల్లా మొత్తం అన్నీ అంత ఫిల్ అయిపోతాయండి. సో ఈ రోజు వచ్చేసి మనకు దిగుమతి పత్తి యార్డులో చేస్తారు. మన ప్రధాన యార్డ్ ఏదైతే ఉందో మిర్చి యార్డు, ఇక్కడ ఇంకా తోలకాలు అవ్వలేదండి. మీకు ఫస్ట్లో కూడా చూపించాను ఆ వీడియోలో. సో పూర్తి స్థాయిలో <coughs> పూర్తి స్థాయిలో తోలకాలు అవ్వలేదు కాబట్టి ఈరోజు మనకు దిగుమతి వచ్చేసి యార్డులో చేస్తాను. సో మీరు చూస్తున్నది వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ అండి.
సో, ఈ మొత్తం ఎట్లా ఖాళీగుందో మీకు రేపు మార్నింగ్ ఎట్లాగో మన ఛానెల్‌లో లైవ్ వస్తుంది. అదేవిధంగా జెండా పాట వీడియో కూడా వస్తుంది. అప్పుడు మీకు అర్థమైపోతా ఉంటది. సో, కానీ మన ఛానెల్‌లో ప్రతిరోజు ఈ లైవ్ సెషన్ అనేది ఖచ్చితంగా ఆహ్, పొద్దున్న మార్కెట్‌లో నడుస్తదండి. దాని తర్వాత ఖచ్చితంగా జెండా పాట, అదేవిధంగా మిర్చి మార్కెట్‌లో ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ఖచ్చితంగా అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండండి. ఆహ్, లైవ్‌కొచ్చేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకేమన్నా ఎటువంటి డౌట్స్ ఉన్న మార్కెట్ గురించి, ఈరోజు ఎట్లయింది? రేపు ఎట్లా కాబోతుంది? సో, ఏ మిర్చి ఏ విధంగా కొనుగోలయినవి? ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు రిప్లై ఇస్తాను. సో, ఇదొచ్చేసి మనకు పత్తి యార్డ్ అండి. పత్తి యార్డ్ వచ్చేసి ఈరోజు దిగుమతి మొత్తం పత్తి యార్డ్‌లోనే అయిపోతుంది. ఎందుకంటే ప్రధాన యార్డు ఏదైతే మిర్చి యార్డ్ ఉందో, ఆ మిర్చి యార్డ్ మొత్తం ఇంకా తోలకాలు అవ్వలేదు. సో, స్టార్టింగ్‌లో మీకు చూపించాను కదా! తోలకాలు అనేవి జరుగుతున్నాయి. ఇంకా అయిపోలేదు. ఇంకా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే మిగిలిందనమాట తోలకాలు. సో, అవన్నీ రేపటికి క్లియర్ అవుతాయి. అదేవిధంగా రేపటికంటే ఇంకా ఈరోజు కొను ఆహ్, ధరలు కానీ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా అక్కడ మార్కెట్‌లో ఉండిపోయాయి. సో, అవి మొత్తం క్లియర్ అయితే గానీ మళ్ళీ అక్కడ సరుకు దిగదనమాట. అదేవిధంగా మీకు ఏసీలు కూడా చూపించాను. సో, మార్కెట్ చుట్టుపక్కల ఉన్న అన్ని ఏసీలకి ఒక రెండు, మూడు రోజుల నుంచి అయితే విపరీతంగా బస్తాలు రావడం జరుగుతుంది. సో, మెయిన్ వచ్చేసి ముందుగా అంటే ఏదైతే ముందు వెహికల్స్ వస్తాయో అన్ని అవన్నీ మనకు షెడ్లలో దింపుతున్నారండి. ఈ షెడ్లు మొత్తం ఫిల్ అయిపోయిన తర్వాతనే మనకు ఇక అడ్డాల మీద దింపుతారనమాట నెక్స్ట్. ప్రస్తుతం అయితే మనకి ఈ విధంగా షెడ్లుంటాయి. ప్రతి మార్కెట్ అంటే ప్రతి మార్కెట్‌లో అంటే పత్తి యార్డ్‌లో ఉంటుంది. అదే విధంగా మనకు మిర్చి యార్డ్‌లో కూడా ఉంటాయి. మిర్చి యార్డ్‌లో దాదాపు మనకు పద్నాలుగు వరకు ఉంటాయండి. ఆ పద్నాలుగు షెడ్లు నిండిన తర్వాతనే మనకు ఈ ఏదైతే ఉందో అడ్డాల మీద దిగుమతి అనేది చేస్తారు.
సో మనకు అవి అట్లా వెహికల్స్ అనేవి వేరే డిస్టిక్ నుంచి వచ్చినాయి. సో నేను మీకు ఏసీల దగ్గర ఎట్లా ఉంది స్టాకేజ్ అనేది ఏమైతే మీకు అన్ని ఏసీలు తిప్పి చూపిస్తాను. ఇది వచ్చేసి మన మార్కెట్ పక్కనే ఉందండి ఈ దుర్గా భవాని కోల్డ్. సో చూస్తున్నారు కదా, మొత్తం బస్తాలన్నీ డక్కాకి దిగాయి, బయట మొత్తం దింపేసిర్రు. అంటే ఇంకా అవి ఏసీలోకి వెళ్ళలేదు. నెక్స్ట్ ఇంకో కోల్డ్ వస్తుంది మనకు, అది కూడా మార్కెట్ పక్కనే ఉంది. ఇది వచ్చేసి మనకు ప్రధాన యార్డు, మిర్చి ప్రధాన యార్డు అండి, ఖమ్మం మార్కెట్ మిర్చి యార్డు. ఇది ఏదైతే మీకు గోడ కనిపిస్తుందో అది. సో చూడండి, మొత్తం డక్కాకి రోడ్డు మీద కూడా వేసేసారు. అంటే రైతులు విసిగిపోయారనమాట. ఎందుకంటే ఈరోజు ఎనిమిది వేల కాడ నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి ఒక రైతు నలభై బస్తాలు యాభై బస్తాలు తెస్తుంటే అవన్నీ పేసీలు పెట్టేయడం, తర్వాత కొనుగోలు కాకపోవడం. ఇది మొత్తం మార్కెట్ ఏరియా. ఇది చూడండి మార్కెట్ ఎంట్రన్స్, అంటే గేట్ నెంబర్ ఫైవ్ అండి. మీకు అన్ని మార్కెట్ చుట్టూ తి- తిప్పి చూపిస్తున్నాను ఈరోజు. అంటే ఏ కోల్డ్లో డక్కాకి ఎంత ఎన్ని బస్తాలు దిగాయి ఏంటనేది అయితే మీకు ఈరోజు మొత్తం చూపిస్తాను అనమాట. చూడండి బస్తాలు, బస్తాలు రైతులు మొత్తం బయట పెట్టుకోవడం జరిగింది మొత్తం. ఇవన్నీ కొనుగోలు అవ్వలేదు. గోదాములు మొత్తం గోదాములు, అదేవిధంగా కొనుగోళ్ళు కానివి, కొనుగోలు అయినవి. అసలు రైతు మిర్చి రైతులు గోస అయితే చెప్పని అవసరం లేదండి.
సో లైవ్కి అయితే ఎవరు కూడా రావట్లేదు కాబట్టి నేను కూడా కొన్ని నిమిషాలు చూసి లైవ్ కూడా ఎండ్ చేసేస్తాను. మనకు మినిమం ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ వచ్చా నేను లైవ్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ రావట్లేదండి. సో అది వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ మార్కెట్. సో మీరు లైక్ చేస్తే ఇంకా చాలా మంది అయితే లైక్ లైవ్కి వస్తారండి, లైక్ చేయండి. సో ఇది వచ్చేసి గేట్ నెంబర్ టూ. ఇది వచ్చేసి మనకు సో ఇంకా మనకు కాంటాలు అయిపోయాయి కానీ తోలుకాలు కాలేదండి. తోలుకాలు అనేది అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మార్కెట్లో ఫార్టీ పర్సెంట్ వరకు మనకి ఇంకా సరుకు అట్లనే ఉన్నది కాబట్టి మనకు రే రేపటి సరుకు అనేది మనకు పత్తి యార్డ్లో దిగుతుంది. సో ఇవన్నీ కోల్డ్ స్టోరేజ్లు అండి. ఇప్పుడు ఈ మొత్తం కోల్డ్ స్టోరేజ్లు. ఇది వచ్చేసి మనకు మెయిన్ మార్కెట్. సో చూడండి, ఇది కూడా cold storage, Sanghamitra cold storage. So ఇదంటే ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకు లోడింగ్ అవుతుంది చూడండి ఒకసారి. ఈ లారీకి లోడింగ్ అవుతుంది. ఎక్స్పోర్ట్ అవుతాయి అయిపోతాయి అనమాట. డీలక్స్ క్వాలిటీలు ఏదైతే తీసుకుంటారో వాళ్ళు బయ్యర్స్ అవి మొత్తం బయ్యర్స్ అవి మొత్తం డైరెక్ట్ లారీకి ఎక్కిచ్చేస్తారు. అవి డైరెక్ట్ ఎక్స్పోర్ట్ అయిపోతాయి అనమాట. లారీకి ఎక్కిచ్చే ప్రతి ఒక్కటి డీలక్స్ క్వాలిటీ అనండి. మీడియం క్వాలిటీస్ కావచ్చు, బెస్ట్లు కావచ్చు, మెతకలు కావచ్చు, అవి ఏమన్నా ఇప్పుడు వాళ్ళు కొంచెం వాటిని వాళ్ళకి కావాల్సిన దానికి వచ్చేటట్లు ఉంచి తర్వాత ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. ఈ లారీలు కొన్ని మొత్తం డీలక్స్ క్వాలిటీసే మనకు. ఇవి కూడా కోల్డ్ స్టోరేజ్లే మొత్తం. ఇక్కడ చూడండి మనకు బస్తాలు డక్కా మీద ఉన్నాయి. డక్కా మీద అయితే చాలా వరకు బస్తాలు దింపుతున్నారండి.
Gate number four. ఈ రా లారీలు మొత్తం డైరెక్ట్ ఎక్స్పోర్ట్ అండి. డీలక్స్ క్వాలిటీలు ఏవైతే తీసుకున్నారో అవి మొత్తం ఇప్పుడు ఇవి డైరెక్ట్ ఎక్స్పోర్ట్ అయిపోతాయి. బెస్ట్లు కానీ, బెస్ట్లు అంటే దాంట్లో కూడా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. అవి కంటైనర్లో ఆగే క్వాలిటీస్ని మాత్రమే వాళ్ళు డైరెక్ట్ ఎక్స్పోర్ట్ లారీలకి ఎక్కిస్తారు ఎక్కిస్తారండి. లేకపోతే వాళ్ళ ప్రైవేట్ గోడౌన్స్ ఉంటాయి కదా, ఆ గోడౌన్లలో కానీ రాసి పోసి అక్కడ చూడండి, రా అట్లా రాసి పోసి వాళ్ళు ఏం చేస్తారంటే <clears throat> next day అంటే అవి కంటైనర్లో ఆగే విధంగా చేసుకున్న తర్వాతనే. కొర్రా నరసింహ హాయ్ అన్న, లైవ్కి వచ్చినందుకైతే thanks. అట్లే మన ఛానల్ని ఒకసారి లైక్ కూడా చేయండి ఈ వీడియోని.
సో, నేను లైవ్ సెషన్ అయితే ఎండ్ చేస్తానండి. నేను అనుకున్న స్థాయిలో అయితే వ్యూస్ ఏమి రావట్లేదు. సో, రేపు మార్నింగ్ అయితే ఖచ్చితంగా లైవ్‌లో కలుసుకుందాం. నెక్స్ట్ మ మార్నింగ్ వచ్చేసి అంటే ఇరవై ఐదో తారీఖు మా మార్కెట్ మార్నింగ్ లైవ్, అదేవిధంగా మన ఛానెల్‌లో వీడియో కూడా అప్‌లోడ్ అవుతుంది. ఖచ్చితంగా మన వీడియోస్ గనుక మీకు డిస్‌ప్లే అవ్వాలంటే ఖచ్చితంగా మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఎందుకనంటే ప్రతిరోజు మన ఛానెల్‌లో ఈ లైవ్ మార్కెట్ ఇన్ఫర్మేషన్ మనం చూస్తున్న ఖమ్మం మిర్చి మార్కెట్ ఇన్ఫర్మేషన్ కావచ్చు. అదేవిధంగా జెండా ధర ఏ విధంగా అవుతుంది, అదేవిధంగా కొనుగోళ్ళు ప్రతి ఒక్క రకాలు ఏ విధంగా అవుతున్నాయి అనేది ఖచ్చితంగా మనమైతే ప్రతిరోజు ఎక్స్‌ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మాత్రమే మనం ఈ వీడియో ద్వారా కలుసుకుంటామండి.